తరతరాల నుంచి ఇక్కడే నివసిస్తున్న తమను పార్టీ పేరు చెప్పి కొందరు బెదిరిస్తున్నారని పొగతోట గచ్చు కాలువ కాసి కాయిలాగ్రహారం నిర్వాసితులు ఆందోళన చేపట్టారు నెల్లూరు ప్రెస్ క్లబ్ లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ ఎనభై ఏళ్ల నుండి గచ్చు కాలువ ఇరువైపులా కాపురం ఉంటున్నావని ప్రభుత్వం సర్వే నంబర్ రెండు వందల అరవై ఒకటి రెండు వందల అరవై రెండు ద్వారా పట్టాలు మంజూరు చేసిందన్నారు ఇంటి పన్నులు విద్యుత్ బిల్లులు కుళాయి పన్నులు సక్రమంగా చెల్లిస్తూ ఉన్నామని కొంతమంది పార్టీ పేరు చెప్పి కాలువ గట్ల మీద ఉన్నారంటూ బెదిరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు అధికారుల పరిష్కారం చూపాలని కోరారు ఈ కార్యక్రమంలో వెంకటరమణయ్య సురేంద్ర మురళి స్థానిక ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు గత ఎనభై సంవత్సరాలుగా పూతలోని గట్టుకాలు మీద నివాసం ఉన్నాం సార్ సో ఈ మధ్య కాలంలో కొంతమంది వ్యక్తులు వచ్చి మమ్మల్ని బెదిరిస్తా మీరు ఈ గట్టు మీద ఎలా ఉంటారు సో ఇది డ్రైనేజ్ సంబంధించిన కాలువ అని మనం బెదిరింపులు గురి చేస్తా ఉన్నారు సార్ ఆ బెదిరించడం కాకుండా మేము ఇంతకుముందు కూడా మేము దీనికి సంబంధించి మంత్రి నారాయణ సార్ కూడా కలిసాం సార్ కలిసి ఒక వినతి పత్రం ఇచ్చాం సార్ మేము గట్టుకాలం మీద ఎనభై సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నాము సో మాకు రెండు వందల అరవై ఒకటి రెండు వందల అరవై రెండు సర్వే నెంబర్ మాత్రమే వీళ్ళు గట్టు కాలువని చూపెడతా ఉన్నారు ఈ సర్వే నంబర్ లో కూడా మనం నెల్లూరు పొగ నెల్లూరు చెరువు నుంచి సర్వేపల్లి కాలవ కాలువ దాకా ఉంది కాలువ సో వాటంటి మీద తీసుకునే యాక్షన్ మా మీద ఎందుకు తీసుకుంటున్నారు అని మేము ప్రశ్నిస్తున్నాం సార్ ఆ ప్రశ్నిస్తే దానికి సంబంధించి గౌరవ మంత్రివర్లు ఏమన్నారంటే సో మీకు ఎలాంటి ఇబ్బంది లేదు మేము ఉన్నాము సో మీకు మీరు భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పి మాకు హామీ ఇచ్చారు సార్ హామీ ఇచ్చారని మేము ప్రశాంతంగా ఉండే టైంలో కొంతమంది వచ్చి మమ్మల్ని ఆ ఇబ్బందులు గురి చేస్తా ఉన్నారు సార్ ఏమైనా ఇబ్బంది గురి చేస్తా ఉందంటే మేము ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తులు వచ్చి సో మీరు ఎలా ఉంటారు ఇక్కడ మీకు ఏం అథారిటీ ఉంది ఇక్కడ ఉండడానికి సో మీరు ఒకరికి ఉండాలంటే మాకు లక్ష రూపాయలు సుంకం లాగా మాకు కట్టండి అని చెప్పి అడగడం కాక సో మా మీద టౌన్ ప్లానింగ్ అధికారులకి పదే పదే కంప్లైంట్లు పెడతా సో వాళ్ళకి మీరు నోటీసులు ఇవ్వండి మీరు నోటీసులు ఎందుకు ఇవ్వట్లేదు వాళ్ళు కాదో కట్టి మీద ఉన్నారు కదా మీరు నోటీసులు ఇవ్వండి అనేసి పదే పదే ముందు బెదిరింపులకు గురి చేస్తా ఉన్నారు సార్ దానివల్ల ఏంటంటే మీ మీడియా మిత్రుల ద్వారా మేము మా పోలీసులు పోలీసులకి నెక్స్ట్ మున్సిపల్ అధికారులకి మేము చేసే ఒక ఇన్ఫం ఏందంటే సార్ వాళ్ళు వచ్చేవాళ్ళు కూడా అంతా ఫీక్ అంటే వాళ్ళు ఎలాంటి నియమ నియమాలు పాటించినా వ్యక్తులు వస్తా ఉన్నారు సార్ సో దీనికి సంబంధించి పోలీసు వాళ్ళు కూడా వాళ్ళని పిలిపించి మాట్లాడారు సార్ ఏమని మాట్లాడారంటే మీరు ఎందుకు వాళ్ళని ఇబ్బంది పెడతా ఉన్నారు మీకు ఏం సంబంధము మీరు అసలు ఉండే వ్యక్తులు కాదు మీరు ఎందుకు వాళ్ళని ఇబ్బంది గురి చేస్తా ఉన్నారని పోలీసు వాళ్ళకి మాట్లాడారు సార్ మాట్లాడే దాంట్లో ఏం చెప్పారంటే సో మేము వ్యక్తి మీద కాకుండా వ్యక్తుల మీద మాత్రం మేము ఫైట్ చేస్తాము సో దీనికి సంబంధించి మేము కోర్టులో ఫైట్ చేసి కోర్టులో మేము తేల్చుకుంటాము అది మమ్మల్ని బైబ్రాండ్ గురి చేస్తున్నారు సార్ బైబ్రాండ్ గురి చేయడం కాకుండా ఈ రోజు ఉదయాన్నే కూడా సార్ ఒక వ్యక్తి మాకు మెసేజ్ పెట్టాడు సార్ ఏమైంది మెసేజ్ పెట్టా అంటే ఆ మెసేజ్ కూడా మీకు చదివినిపిస్తాను సార్ అదే మేడం పేర్లు చెప్పంటున్నారు మేడం కానీ ఇది ఏంటంటే కొన్ని పార్టీలు కొన్ని పార్టీల్లో మెంబర్షిప్ తీసుకుంటారు మేడం వాళ్ళకి అదే చెప్తాను సార్ చెప్తా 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 చెప్తాను సార్ నేను లాస్ట్ లో చెప్తాను సార్ చెప్తా చెప్తాను సార్ చెప్తా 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 చెప్తాను సార్ చెప్తా చెప్తాను సార్ సార్ ఒక వ్యక్తి ఈ రోజు ఉదయాన్ని కూడా ఒక మెసేజ్ పెట్టాడు సార్ ఇరిగేషన్ కాలు మీద అక్రమ కట్టడం అక్రమ రిజిస్ట్రేషన్ లో అక్రమ కట్టడం అని అధికారులకు నోటీసులు ఇచ్చి నిర్మాణం ఆపలేదు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు పరిశీలన చేస్తున్నారు రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు పరిశీలన చేస్తున్నారు నగరపాలక సంస్థ వారు పరిశీలన చేస్తా ఉన్నారు రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు సున్నితంగా పరిశీలిస్తున్నారు ఏసీబీ వాళ్ళు పరిశీలిస్తున్నారు మీడియా వారు పరిశీలన చేస్తున్నారు జిల్లా కలెక్టర్ కలెక్టర్ రెవెన్యూ వాళ్ళు పరిశీలన చేస్తున్నారు స్థానిక అధికారులకు ఫిర్యాదు చేసి ఉన్నాము స్థానిక అధికారులకు ఫిర్యాదు చేసి ఉన్నాము సో దీనికి సంబంధించి సిపిఐ అంటే సార్ సిపిఐకి సంబంధించిన ఒక ముగ్గురు వ్యక్తులు ఉన్నారు సార్ వాళ్ళు ఏంటంటే వంద రూపాయలు అమౌంట్ కడతారు సార్ వంద రూపాయలు అమౌంట్ కట్టి వాళ్ళు సభ్యత్వం తీసుకుంటారు సార్ సభ్యత్వం తీసుకొని వాళ్ళు ఏం చెప్తారంటే వెళ్ళి ప్రతి ఆఫీస్కి వెళ్ళేది వాళ్ళు ఒక మాట చెప్తారు సార్ ఏం చెప్తారంటే మేము సిపిఐకి సంబంధించిన వ్యక్తులమే మీ సో మేము సిపిఐ కమిటీ కార్యదర్శి సిపిఐ పార్టీకి సంబంధించిన తను ఏమంటారు వాళ్ళు ఒక ముగ్గురు ఉంటారు సార్ కార్యదర్శి నెక్స్ట్ వచ్చి అధ్యక్షులు ఇంకోరు వచ్చి ఏదో అధ్యక్షులు ఉంటారు సార్ ముగ్గురు సంబంధించి ఆ ముగ్గురి పేర్లు చెప్పుకొని వీళ్ళు ఏం చేస్తున్నారంటే వంద రూపాయలు కట్టిన వ్యక్తులు ప్రతి ఆఫీస్ కి వెళ్ళి సో మేము సిపిఐ వాళ్ళం సిపిఐ నగర కమిటీ సిపిఐ సమితి అని పదే పదే ఈ గవర్నమెంట్ ఆఫీసులని బెదిరిస్తూ బెదిరిస్తూ ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి వెళ్తారు ఇరిగేషన్ కి వెళ్ళి మేము సిపిఐ ఆఫీస్ సంబంధించిన వ్యక్తులు అంటారు సో వాళ్ళకి ఎలాంటి అక్విడేషన్ దాని మీద దాని మీద ఉంటుంది కానీ సిపిఐ సమితి అని ఉంటుంది దాని మీద ఫోన్ నంబర్ ని కొట్టేసి ఉంటారు దాని మీద ఇచ్చారంటే వాళ్ళకి సంబంధించిన లెటర్ కూడా వాళ్ళకి సంబంధించిన లెటర్ మీద వాళ్ళు కొనదు కింద వచ్చి ఒక ఆయన పేరు చెప్తాడు పేరు పెట్టుకుంటాడు వాటం బేటి నాగేంద్ర సార్ బాగా మీరు బాగా మీరు దాన్ని అండర్లైన్ చేయండి సార్ వాటంబేటి నాగేంద్ర లీలా మోహన్ నరసింహు అనే వ్యక్తులు సార్ మీరు అడిగారు అంటే ఎవరు ఈ పార్టీకి సంబంధించిన వ్యక్తులు అడిగారు కాబట్టి చెప్తా ఉన్నాం సార్ వీళ్ళు మమ్మల్ని బై గురి చేస్తా ఉన్నారు సార్ లక్ష రూపాయలు ఇస్తే కానీ లక్ష రూపాయలు ఇస్తే కానీ మీకు ఎలాంటి ఇది మేము చేయము లక్ష రూపాయలు ఇవ్వకుంటే మీ మీద పదే పదే మేము కంప్లైంట్లు పెడతాము మీ ఇల్లు పగడ గుట్టిస్తాము మిల్లి పడగొట్టిస్తామని పదే పదే మమ్మల్ని ఇబ్బంది గురి చేస్తా ఉన్నారు సార్ దయ ఉంచి మా మీద అంటే మా కుటుంబాలు నలభై రెండు ఉన్నాయి సార్ ఈ నలభై రెండు కుటుంబాలని మీ ద్వారా మీరు మమ్మల్ని ఆదుకుంటారని ప్రజలకి ఈ వార్త చేరవేసి అధికారులకు చేరవేసి మమ్మల్ని రక్షిస్తారని మిమ్మల్ని ఏడుకుంటా ఉన్నాం సార్ మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి